హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఫైనల్ గా రేషన్ కార్డులకు సంబంధించి ఏ తేదీన పంపిణీ చేయబోతున్నారు అనే దానికి సంబంధించి ట్విట్టర్లో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజున పొన్నం ప్రభాకర్ గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మనకు తెలంగాణ వ్యాప్తంగా ఒకే రోజులో లక్ష మందికి రేషన్ కార్డులు, అది కూడా మార్చి ఒకటో తేదీన ప్రజాప్రభుత్వం పంపిణీ చేయబోతున్నట్లు, మనకు ఎన్నికల కోడ్లో లేని హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో పంపిణీ చేయబోతున్నట్లు, ఎన్నికల కోడ్ అనేది మార్చి ఎనిమిదో తేదీతో ముగుస్తుంది కాబట్టి మార్చి ఎనిమిదో తేదీ తర్వాత మిగిలిన జిల్లాల్లో కూడా పంపిణీ చేస్తున్నట్లయితే తెలియజేశారు. దీనికి సంబంధించి ఒక పోస్టర్ కూడా మనకు ట్విట్టర్లో అయితే విడుదల చేయడం జరిగింది. అయితే చాలా మందికి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి చాలా అనుమానాలు అయితే ఉన్నాయి. ఎవరికి రేషన్ కార్డు అనేది రాబోతుంది, మేము వివిధ దశల్లో అంటే ప్రజాపాలన ద్వారా కావచ్చు, మీ సేవ ద్వారా కావచ్చు, ఇతర పద్ధతుల్లో మేము రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నాము. ఇప్పుడు మా యొక్క రేషన్ కార్డు స్టేటస్ అనేది ఏమిటని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి మీ యొక్క రేషన్ కార్డు స్టేటస్ తో పాటు కొంతమంది ఒకటి రెండు సార్లు కూడా అప్లై అనేది కూడా చేసుకోవడం జరిగింది. వీరందరికీ సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే మన టాక్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, తెలంగాణ వ్యాప్తంగా మార్చి ఒకటో తేదీన లక్ష మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నట్టు, అంటే మొదటి విడతలో భాగంగా లక్ష మందికి మాత్రమే రేషన్ కార్డులు అనేది మార్చి ఒకటో తేదీన పంపిణీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా మార్చి ఒకటో తేదీన ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు అనేది అందజేస్తారో అటువంటి వారందరికీ సన్న బియ్యాన్ని కూడా అదే రోజు నుంచి పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే మనకు ఈ యొక్క లక్ష మందికి మాత్రమే రేషన్ కార్డులు అనేది ఎందుకు జారీ చేస్తున్నారు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే, మనకు ప్రస్తుతం తెలంగాణలో ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ అమల్లో లేని హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో మాత్రమే, అంటే ఈ యొక్క మూడు జిల్లాల్లో మాత్రమే ప్రస్తుతానికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది మార్చి ఒకటో తేదీన అయితే పంపిణీ చేయబోతున్నారు. మార్చి ఒకటో తేదీ తర్వాత నుంచి ఈ యొక్క రేషన్ కార్డులు అనేది ఎనిమిది రోజుల పాటు పంపిణీ అనేది చేసిన తర్వాత ఎనిమిదో తేదీ తర్వాత నుంచి ఈ యొక్క మిగిలిన జిల్లాల్లో కూడా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే మనకు ఎనిమిదో తేదీతో ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది కాబట్టి ఎన్నికల కోడ్ అనేది ముగిసిన వెంటనే తెలంగాణ వ్యాప్తంగా మార్చి ఎనిమిదో తేదీ తర్వాత నుంచి మిగిలిన జిల్లాల అందరికీ సంబంధించి లబ్ధిదారుల ఎంపిక అనేది ప్రారంభించడంతో పాటు ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వస్తుందో వారందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు అనేది లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. అయితే తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమంలో కానీ లేదా ప్రజావాణిలో కానీ మీ సేవ వెబ్సైట్ ద్వారా కానీ కులగణనలో కానీ ఈ విధంగా చాలా వరకు అప్లికేషన్ అనేది వచ్చాయని, గత పది సంవత్సరాలుగా ఎవరు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు చేర్పులతో పాటు కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోలేదు కాబట్టి భారీ మొత్తంలో రేషన్ కార్డులు వచ్చినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఎనభై తొమ్మిది లక్షల తొంభై వేల మందికి సంబంధించి, అంటే దాదాపుగా తొంభై లక్షల మందికి సంబంధించి ప్రస్తుతం తెలంగాణలో రేషన్ కార్డులు అనేది ఉండగా, ప్రస్తుతం ఈ యొక్క అప్లికేషన్ అన్ని పరిశీలించిన తర్వాత మరొక పది లక్షల మందికి సంబంధించి అర్హత అనేది వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది.
అంటే ప్రస్తుతానికి పదమూడు నుంచి పద్నాలుగు లక్షలకు సంబంధించిన అప్లికేషన్ అనేది కొత్త రేషన్ కార్డుల కోసమే వచ్చినట్లు, అందులో మరొక ఇరవై మూడు లక్షలకు పైగా కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించిన లిస్ట్ అనేది వచ్చినట్లు అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ పదమూడు లక్షల కార్డుల్లో దాదాపుగా పది లక్షల మందికి సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చేదానికి అర్హత ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పది లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులు దాదాపుగా వెరిఫికేషన్ అనేది ప్రారంభించిన తర్వాత మరికొన్ని కార్డులు తగ్గేదానికి కానీ లేదా పెరిగేదానికి కూడా ఛాన్స్ అనేది ఉన్నట్లు స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి చాలా వరకు ప్రజాపాలనలో అప్లికేషన్ అనేది పెట్టుకున్నట్లు, వీరందరికీ సంబంధించి అప్లికేషన్ అనేది ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అనేది అయ్యాయా లేదా తెలుసుకోవడానికి చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. వీరికి సంబంధించి స్టేటస్ తో పాటు మనకు ఏదైతే రేషన్ కార్డులకు సంబంధించి మీ సేవా సెంటర్లతో కూడా చాలా మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణలో మీ సేవా కేంద్రాల ద్వారా కూడా చాలా వరకు ఈ యొక్క రేషన్ కార్డులకి అయితే అప్లై అనేది చేసుకుంటున్నారు. కాబట్టి ఒక్కొక్క లబ్ధిదారుడు రెండు లేదా మూడు సార్లు కూడా రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారని, ఈ యొక్క రేషన్ కార్డులు అంటే డూప్లికేట్ నేమ్స్ ఏవైతే వచ్చినాయంటే రెండు లేదా మూడు సార్లు అప్లై అనేది ఎవరైతే చేసుకున్నారో ఆ యొక్క రేషన్ కార్డులో ముందుగా పేర్లు అనేది తొలగించడంతో పాటు మిగిలిన ఫైనల్ లిస్ట్ అనేది లబ్ధిదారులకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది వచ్చే నెలలో దాదాపుగా పూర్తి అనేది చేసి వచ్చే నెల చివరాఖరు లోపల చాలా వరకు ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఏ విధంగా మనకు రేషన్ కార్డు అనేది జారీ చేయబోతున్నారు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం మనకు స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందజేయబోతున్నారు. అంటే మనకు బార్ కోడ్ లేదా క్యూఆర్ కోడ్ తో కూడిన రేషన్ కార్డులు అనేది ఏటీఎం కార్డు సైజ్ తరహాలో లేదా ఆధార్ కార్డు తరహాలో ఏదైతే ఉన్నాయో ఈ విధంగా మనకు పాకెట్ లో పెట్టుకునే విధంగా ఇటువంటి రేషన్ కార్డులు మనకైతే అందజేయబోతున్నారు. ఈ యొక్క రేషన్ కార్డులో పైన మనకు తెలంగాణ ముఖ్యమంత్రి, అలాగే ఈ యొక్క పౌర సరఫరాల శాఖకు సంబంధించిన మంత్రి, అలాగే మనకు తెలంగాణకు సంబంధించిన లోగో అనేది వచ్చి పౌర సరఫరాల శాఖకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అనేది వచ్చిన తర్వాత తప్పనిసరిగా రేషన్ కార్డులో మహిళకి సంబంధించిన ఫోటో, అంటే ఆ యొక్క కుటుంబంలో మహిళను మెయిన్ టార్గెట్ అనేది చేస్తూ గృహిణి పేరుతో ఈ యొక్క రేషన్ కార్డు అయితే జారీ చేయబోతున్నారు. మహిళ ఫోటో అనేది వచ్చిన తర్వాత మహిళకి సంబంధించిన పేరుతో పాటు వారికి సంబంధించిన అడ్రస్, అలాగే వారికి సంబంధించిన రేషన్ కార్డు నంబర్తో పాటు వారికి ఎక్కడ ఈ యొక్క రేషన్ సరుకులు తీసుకోవాలి అనే దానికి సంబంధించిన రేషన్ డిపో నంబర్తో పాటు మనకు వెనక వైపు మహిళకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లతో పాటు అడ్రస్ అనేది వచ్చి మనకు రేషన్ కార్డు అయితే రాబోతుంది. అయితే ప్రస్తుతం జిల్లాల వారీగా లిస్టు కనుక చూసుకున్నట్లయితే మనకు ఒకటో తేదీన పంపిణీ చేయబోయే మూడు జిల్లాలకు సంబంధించి లక్ష పన్నెండు వేల మందికి సంబంధించి అర్హత అనేది సాధించినట్లు వీరందరికీ రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లు, వికారాబాద్ కు సంబంధించి ఇరవై రెండు వేలు, నాగర్ కర్నూలులో పదహైదు వేలు, వనపర్తిలో ఆరు వేలు, నారాయణపేటలో పన్నెండు వేలు, మహబూబ్ నగర్ లో పదమూడు వేలు, గద్వాల్లో పదమూడు వేలు, మేడ్చల్లో ఆరు వేలు, రంగారెడ్డిలో ఇరవై నాలుగు వేల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అయితే హైదరాబాద్ నగరంలో రెండు వందల ఎనభై ఐదు మందికి మాత్రమే లబ్ధిదారులకు సంబంధించిన లిస్ట్ అనేది వచ్చినట్లు, ఇక్కడ ఇంకా ఎనభై ఐదు వేల మందికి సంబంధించిన లిస్ట్ అనేది ఇంకా పరిశీలన ఉన్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. తుది పరిశీలన తర్వాత దాదాపుగా లక్ష మందికి సంబంధించిన కార్డులు అనేది రేపటి రోజున అంటే మనకు ఏప్రిల్ మార్చి ఒకటో తేదీన జారీ చేయబోతున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. వీరందరికీ సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో మార్చి ఒకటో తేదీన కొత్త రేషన్ కార్డులు వారికి అయితే జారీ చేయబోతున్నారు. మనకు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాల ప్రకారం రేషన్ కార్డుకు సంబంధించి ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో రేషన్ కార్డు నంబర్లు అనేది అప్డేట్ అనేది చేస్తున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో మెయిన్ గా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే మీకు రెండు ప్రాసెస్ నేను మీకైతే చూపిస్తాను.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ ఇక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఎఫ్ఎస్సి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ రేషన్ కార్డు సెర్చ్ అని ఉంది కదా. ఇక్కడ మెయిన్ గా మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్ గా మీకు రేషన్ కార్డు నంబర్ తెలిసి ఉన్నట్లయితే, అంటే పాత రేషన్ కార్డు నంబర్ తెలిసినట్లయితే పాత రేషన్ కార్డు నంబర్ తో మీరు యొక్క కొత్త రేషన్ కార్డు స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అంటే మీకు శాంక్షన్ అనేది అయి ఉన్నట్లయితే, లేదా మీరు ప్రజాపాలన ద్వారా కానీ, లేదా ప్రజావాణి ద్వారా కానీ, లేదా మీ సేవా సెంటర్ల ద్వారా ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు, లేదా కొత్త రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు, లేదా పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి ముందుగా నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ రేషన్ కార్డు మీద క్లిక్ చేసి ఇక్కడ ఎఫ్ఎస్సి అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మీ సేవ అప్లికేషన్ సెర్చ్ అంటే ఎవరైతే దాదాపుగా మీ సేవలో అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన స్టేటస్ ఈజీగా వస్తుంది. ఇక్కడ మెయిన్ గా మనకి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే నేను ఇక్కడ హైదరాబాద్ కి సంబంధించిన డిస్టిక్ అనేది సెలెక్ట్ చేశాను. ఇక్కడ మీకు అప్లికేషన్ నంబర్ అనేది తెలిసినట్లయితే మీకు అంటే మీకు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అనేది అయిన వెంటనే మీకు అప్లికేషన్ అనేది ఖచ్చితంగా నంబర్ అనేది మీ యొక్క మొబైల్ ఫోన్ కి అయితే వచ్చి ఉంటుంది. ఆ యొక్క మొబైల్ ఫోన్ కి వచ్చిన మెసేజ్ కి సంబంధించిన లింక్ ద్వారా కూడా అంటే ఈ యొక్క అప్లికేషన్ నంబర్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ మనకు మీ సేవ నంబర్ ద్వారా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అంటే మనకు గత రెండు మూడు రోజుల క్రితం ఏముందంటే మీ సేవ అలాగే అప్లికేషన్ అలాగే ఆధార్ నంబర్ కూడా ఇక్కడ ఈ యొక్క బాక్స్ ఉంది చూసారు కదా. ఈ యొక్క బాక్స్ ఇలా జరిగి మనకు టోటల్ గా ఈ యొక్క బాక్స్ లో ఆధార్ అంటే యుఐడి ద్వారా కూడా మనకు సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకునే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం గడిచిన రెండు రోజుల నుంచి ఈ యొక్క ఆధార్ కార్డుతో చెక్ చేసుకునే ఆప్షన్ అయితే పూర్తిగా రద్దు అనేది చేయడం జరిగింది. ఈ యొక్క బాక్స్ అనేది ఇంకా క్లోజ్ అయితే కూడా కాలేదు, మీరైతే చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మనకు మీ సేవ సెంటర్ ద్వారా నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మీ సేవకు సంబంధించిన అప్లికేషన్ నంబర్ నాకైతే వచ్చింది కాబట్టి ఇప్పుడు అప్లికేషన్ నంబర్ ద్వారా నేను ఇప్పుడు చెక్ చేస్తున్నాను. ఇక్కడ మీ సేవ నంబర్ ద్వారా ఇక్కడ చెక్ చేస్తున్నాను కాబట్టి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, నాకు సంబంధించి అప్లికేషన్ నంబర్ అనేది వచ్చింది. ఇక్కడ మీరు ఈ యొక్క అప్లికేషన్ నంబర్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు కాబట్టి నాకు అప్లికేషన్ నంబర్ ద్వారా కాదు, నేను మీ సేవ నంబర్ ద్వారా చెక్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ నాకు మీ సేవ నంబర్ కూడా వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రేషన్ కార్డ్ నంబర్ చూసుకున్నట్లయితే నాకు ఇది పాత రేషన్ కార్డు నంబర్ ఇక్కడైతే చూపిస్తుంది. అంటే ఈ యొక్క పాత రేషన్ కార్డులోనే నేను మార్పులు చేర్పులకు సంబంధించిన అప్లికేషన్ అనేది పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ కార్డు నంబర్ వచ్చేసి ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన కార్డు అనేది వచ్చింది. వీరికి సంబంధించి గ్యాస్ కనెక్షన్ అనేది దీపం కనెక్షన్ అనేది ఉంది. అలాగే దీనికి సంబంధించిన కన్సూమర్ నంబర్, అలాగే వీరికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రేషన్ కార్డుకి సంబంధించిన మెంబర్ డీటెయిల్స్ ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ మీ సేవకు సంబంధించిన అప్లికేషన్ నంబర్ అనేది ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఆధార్ కార్డుకి సంబంధించి మనకు అన్ని టిక్ మార్కులు అయితే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే భార్య భర్తలకు సంబంధించిన పేర్లు అనేది ఉన్నాయి. ఇక్కడ ఇద్దరు పిల్లలకు సంబంధించిన పేర్లు అనేది ఇక్కడ యాడ్ అనేది చేశాను కాబట్టి ఇంకా ఈ యొక్క కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి ఇంకా పెండింగ్ లోకి అయితే రావడం జరిగింది. అంటే నేను పాత రేషన్ కార్డు నంబర్ నుంచి అప్లై అనేది చేసుకున్నాను కాబట్టి నాకు ఇంకా కొత్త రేషన్ కార్డు అనేది శాంక్షన్ కాలేదు, ఇంకా పెండింగ్ లోనే ఉంది. ఈ విధంగా మీకు సంబంధించి ఇక్కడ ఒకవేళ మీకు ఇక్కడ యాక్సెప్ట్ కానీ లేదా రిజెక్ట్ కనుక అయి ఉన్నట్లయితే ఇక్కడ రిజెక్ట్ కనుక చేసినట్లయితే మీకు ఆల్రెడీ గతంలో కార్డు అనేది కలిగి ఉన్నారు, ఒకే రేషన్ కార్డులో రెండు పేర్లు అనేది ఉన్నాయి, లేకపోతే మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నారు, లేదా ప్రభుత్వానికి సంబంధించిన రూల్స్ ప్రకారం మీరు కార్డుకు అప్లై అనేది చేసుకోలేదని కానీ ఇతర కారణాలు మీకైతే చూపిస్తాయి. నేను రానున్న రోజుల్లో దానికి సంబంధించి కూడా మీకు రిజెక్ట్ అనేది అవడానికి గల కారణాలు కూడా నేను మీకైతే చూపిస్తాను.
ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరూ మీ సేవకు సంబంధించి అప్లై అనేది చేసుకున్నట్లయితే అప్లికేషన్ నంబర్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి. మనకు మార్చి ఒకటో తేదీన తెలంగాణ వ్యాప్తంగా లక్ష మందికి మొదటి లక్ష మందికి మాత్రమే రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. తప్పనిసరిగా మీ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోండి. ఇందులో మెయిన్ గా ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే పేర్లు అనేది ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే అవి కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ ఇంటి పేరుతో కానీ లేదా మీ యొక్క పేరు కానీ ఏదైనా సరే ఒక్క అక్షరం తప్పు అనేది ఉన్నా కూడా మీరు తప్పనిసరిగా మీ సేవా సెంటర్లో మరొకసారి కరెక్షన్ మీరైతే పెట్టుకోండి. ఆటోమేటిక్ గా మీ యొక్క వివరాలు అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇలాగే కనుక వదిలేసినట్లయితే ఈ విధంగా తప్పుడుగా ఉన్న అంటే మిస్టేక్స్ ఉన్న పేర్లతోనే మీకు కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేస్తారు. కాబట్టి ఒకవేళ మీకు ముందుగానే కార్డు కనుక జారీ అనేది అయిపోయి ప్రింటింగ్ అనేది తీసేసి మీకు చేతికి కనుక అందజేసినట్లయితే మీరు మార్పులు చేర్పులకు సంబంధించి అలాగే కొత్త రేషన్ కార్డు ప్రింటింగ్ కి సంబంధించి చాలా టైం అనేది పడుతుంది. కాబట్టి ముందే ఈ యొక్క కార్డులో మార్పులు చేర్పులు కనుక అవకాశం ఉన్నట్లయితే వెంటనే మీరు మార్పులు మీరు మీరైతే చేసుకోండి. ఒకవేళ మీకు సంబంధించిన రేషన్ కార్డుకు సంబంధించిన లిస్ట్ అనేది తెలియకపోయినా లేదా మీ యొక్క పాత రేషన్ కార్డు నంబర్ అనేది తెలియకపోయినట్లయితే ఇక్కడ మనకు రిపోర్ట్స్ అనే ఒక ఆప్షన్ ఉంది చూడండి. ఈ యొక్క రిపోర్ట్స్ మీద కూడా మీరైతే క్లిక్ చేయొచ్చు. ఇక్కడ రేషన్ కార్డు రిపోర్ట్స్ ద్వారా ఎఫ్ఎస్సి కార్డు స్టేటస్ రిపోర్ట్ కానీ లేదా సీడింగ్ రిపోర్ట్ కానీ లేదా ఇతర డీటెయిల్స్ మీరైతే చెక్ చేసుకోండి. ఎఫ్ఎస్సి కార్డు స్టేటస్ రిపోర్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు అన్ని రకాల జిల్లాలకు సంబంధించిన పేర్లు అయితే ఇక్కడ వస్తాయి. నేను ఇక్కడ మొదటి దాన్ని క్లిక్ చేసి చూపిస్తున్నాను. అన్ని మొదటి పేరు మీద నేను క్లిక్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ తప్పనిసరిగా మీకు సంబంధించిన షాప్ నంబర్ మీరైతే తెలుసుకుని ఉండాల్సి ఉంటుంది. అంటే మీరు రేషన్ అనేది ఏ ప్రాంతంలో తీసుకుంటున్నారో ఆ యొక్క షాపుకు సంబంధించిన నంబర్ మీరైతే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి మీరు బాగా రెఫరెన్స్ నంబర్ అనేది వచ్చింది, రేషన్ కార్డు నంబర్ అనేది వచ్చింది, మీకు సంబంధించిన పేరు అడ్రస్ అనేది వచ్చింది. కాబట్టి మీకు సంబంధించి ఇక్కడ స్టేట్ అనేది ఉందంటే మీకు తెలంగాణ ప్రభుత్వం అందజేస్తున్న రేషన్ కార్డు. ఎన్ఎఫ్ఎస్సి అంటే కనుక చూసుకున్నట్లయితే మీకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన లిస్టులో మీ యొక్క కార్డు అనేది ఉన్నట్లు అన్ని కార్డులకు సంబంధించిన రేషన్ అయితే అందజేస్తారు. ఇది స్టేట్ కి సంబంధించి అలాగే కేంద్రానికి సంబంధించిన కార్డు. ఇక్కడ రేషన్ కార్డు నంబర్ అనేది వచ్చింది కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డు నంబర్ని కాపీ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు మరలా ఏం చేస్తారంటే ఆ యొక్క కార్డు కాపీ చేసుకొని ఎఫ్ఎస్సి సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రేషన్ కార్డు నంబర్ ద్వారా నేను ఇక్కడ రేషన్ కార్డు నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది నాకు కొత్త రేషన్ కార్డు నంబర్. అలాగే ఇది చూసుకున్నట్లయితే ఇది పాత రేషన్ కార్డు నంబర్. ఈ కార్డులో నుంచి నేను విడిపోవడం పోయాను కాబట్టి నా కుటుంబానికి సంబంధించిన నలుగురు పేర్లు ఈ యొక్క కార్డులోకి అయితే రావడం జరిగింది. ఇది నా కొత్త రేషన్ కార్డు నంబరు, ఇది నా పాత రేషన్ కార్డు నంబర్. ఇప్పుడు నేను ఈ యొక్క పాత రేషన్ కార్డు నంబర్ తోటి కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను గతంలో నా యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించి ఎంతమంది పేర్లు అనేది ఉన్నాయి అనే దానికి సంబంధించి. ఇప్పుడు మాత్రం నాకు కొత్త కార్డు అనేది వచ్చింది కాబట్టి ఈ కొత్త కార్డులో నా కుటుంబ సభ్యులకి సంబంధించి నలుగురు పేర్లు అనేది అయితే రావడం జరిగింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ యొక్క పాత రేషన్ కార్డు నంబర్ని కాపీ అనేది చేసుకొని ఇక్కడ ఓల్డ్ రేషన్ కార్డు ఉంది కదా, ఈ యొక్క ఓల్డ్ రేషన్ కార్డు మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను.
క్లిక్ చేశాను. ఇక్కడ ఓల్డ్ రేషన్ కార్డు నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ డిస్టిక్ అంటే ఆదిలాబాద్ కాబట్టి ఇక్కడ ఆదిలాబాద్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదే ఓల్డ్ రేషన్ కార్డుకి సంబంధించి టోటల్ గా ఎనిమిది మంది పేర్లు అయితే ఉన్నాయి. ఈ ఎనిమిది మందికి సంబంధించి విడిపోవడంతో నాకు కొత్త రేషన్ కార్డు అనేది వచ్చారు కాబట్టి నలుగురికి సంబంధించిన కార్డులు అయితే కార్డులు అనేది స్ప్లిట్టింగ్ అనేది అయితే కావడం జరిగింది. కార్డు కూడా అప్రూవ్ అనేది అయితే ఇక్కడైతే చూపిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోండి. ఆల్రెడీ కార్డు కనుక వచ్చినట్లయితే కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించిన పేర్లు అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా మీరైతే చెక్ చేసుకోండి. తప్పనిసరిగా మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేది కావాలనుకున్నట్లయితే మన టాక్స్ ఛానల్ మాత్రం మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గత నాలుగు రోజుల క్రితమే రేషన్ కార్డులకు సంబంధించి ఏప్రిల్ ఒకటో తేదీన పంపిణీ చేస్తున్నారని మీకైతే చెప్పేశాను. అంటే మనకు ఏప్రిల్ ఒకటో తేదీన మిగిలిన వరకు అయితే అందజేస్తారు. కానీ మనకు మార్చి ఒకటో తేదీన మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క లక్ష మందికి మాత్రమే కార్డులు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన టాక్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరైతే మిస్ చేసుకోవద్దు.